నెల్లూరు నగరం విరాట్ నగర్లోని శ్రీకృష్ణ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపాల్ కేసీ కృష్ణ జాతీయ జెండాను ఆవిష్కరించారు. రిపబ్లిక్ డేని పురస్కరించుకుని విద్యార్థులు వేసిన భరతమాత, మహనీయుల వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నాయి. అదేవిధంగా జాతీయ గీతాలకు వారు చేసిన నృత్యాలు అలరించాయి. విద్యార్థులు చేతపట్టిన మువ్వన్నెల త్రివర్ణ పతాకాలతో ఆ ప్రాంతమంతా ఓ పండుగ వాతావరణం నెలకొంది. అనంతరం ప్రిన్సిపాల్ కేసీ కృష్ణ మాట్లాడారు. ఎందరో మహనీయుల త్యాగ ఫలితమే స్వాతంత్ర, గణతంత్ర దినోత్సవాలు నిర్వహించుకుంటున్నామన్నారు. ఈ రెండు కూడా మనందరికీ ఓ పెద్ద పండుగ లాంటివన్నారు. ప్రతి ఒక్కరూ మహనీయుల త్యాగాలను ఆదర్శంగా తీసుకుని ముందుకు నడవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయునులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్కారం. మనం వాస్తవంగా భారతదేశంలో పండుగలు అని అంటే ఈ దసరాను, సంక్రాంతి, వినాయక చవితిని ఇలా చెప్పుకుంటాం. కానీ ఆబాల గోపాలం కులమత భేదం లేకుండా చేసుకునే పండుగల్లో ఆగస్టు ఫిఫ్టీన్త్ ఒకటైతే జనవరి ఇరవై ఆరు ఒకటి. ఆగస్టు ఫిఫ్టీన్త్ అనేది మనకి స్వాతంత్రం వచ్చిన రోజైతే అంతకి ఇంకొక బలమైనటువంటిది రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం. అంటే మనకి స్వాతంత్రం వచ్చింది, చాలా సంతోషం. మన దేశాన్ని మనం పరిపాలించుకోవాలి. మరి పరిపాలించాలంటే దానికి కొన్ని నియమ నిబంధనలు ఉండాలి. మనం ఎలా, మనం ఏ విధంగా ఈ రాజ్యపాలన చేయాలి? ఎందుకంటే దానికి ముందు రాజుల పాలన, తర్వాత వచ్చింది బ్రిటిష్ పాలన, తర్వాత మనకు వచ్చినటువంటి ఈ రిపబ్లిక్ డేని అంటే మనం దేశాన్ని ఎలా పరిపాలించుకోవాలి అనే దాని మీద అప్పుడున్నటువంటి మేధావి వర్గాలంతా కూడా వీళ్ళందరూ కలిసి చర్చించుకొని వివిధ దేశాల యొక్క రాజ్యాంగాల్ని పరిశీలించి మనకు కూడా ఒక రాజ్యాంగ రూపకల్పన చేశారు. ఈ రాజ్యాంగ రూపకల్పనకి ముసాయిదీ కమిటీ, ముసాయిదా కమిటీ అంటారు, అదేవిధంగా డ్రాఫ్టింగ్ కమిటీ. ఈ కమిటీకి చైర్మన్గా దాదా ఫాల్కే మన అంబేద్కర్ గారు చైర్మన్గా ఉంటూ, అదేవిధంగా మిగిలినటువంటి వాళ్ళల్లో విజయలక్ష్మి పండిట్ గారు, మిగిలిన బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, ఇట్లా ఇరవై ఐదు మంది ఈ కమిటీ సభ్యులుగా ఉండి రాజ్యాంగాన్ని తయారు చేశారు. ఈ రాజ్యాంగం బిఎన్ రావు రాసినటువంటి రాజ్యాంగానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టిందంట.
ఎందుకనంటే ఈరోజు రాజ్యాంగం అనేది లేకుండా ఉంటే మన దేశం ఎన్ని విపత్కర పరిస్థితులను ఎదుర్కో ఎదుర్కోవాల్సి వచ్చిన ప్రజలు. రాజ్యాంగం మనకంటూ హక్కులు కల్పించింది. ఆ హక్కుల ద్వారానే ఈరోజు మనం వాక్ స్వతంత్రం అవ్వచ్చు, స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటూ ప్రతిదానికి రాజ్యాంగానికి నాకు హక్కు కల్పించింది, నేను ఈ మాట నేను మాట్లాడచ్చు, అదేవిధంగా నాకు ఈ హక్కు ఉంది, నేను ఇలా మాట్లాడడానికో నా హక్కులకు భంగం కలిగితే నేను కోర్టుకు వెళ్ళడానికో అని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ మధ్యకాలంలో చాలా చూసాం, రాజ్యాంగ హక్కులు హరాయిస్తున్న ఇబ్బందికరంగా తయారవుతుంది అని. కాబట్టి రాజ్యాంగం మనకి రూపకల్ప చేసినటువంటి రూపకల్పన చేసినటువంటి మేధావులందరికీ కూడా ఈరోజు మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా ఓటు హక్కు మనకి కల్పించి ప్రతి ఒక్కరు ఇక్కడ ఒకప్పుడు ఓటు హక్కు ఎలా ఉండేదని అంటే కొంతమందిని మాత్రమే తీసుకొని చదువుకున్న మేధావులను లేకపోతే సమాజంలో ఉన్నటువంటి ధనవంతులకు మాత్రం ఓటు హక్కు ఉండేది. దాన్ని పేదవాడి దగ్గర నుంచి కుల మత భేదాలు లేకుండా బలహీన బడుగు వర్గాలు అందరికీ కూడా ఓటు హక్కు కల్పించారు. ఈ ఓటు హక్కు ద్వారా మనకు కావాల్సినటువంటి ప్రతినిధులు మనం ఎన్నుకోవడం, మనది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటారు. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లోకి మన అతిపెద్ద రాజ్యాంగం ఉన్నటువంటి మన దేశం భారతదేశం. అదేవిధంగా భిన్నత్వంలో ఏకత్వం, అది మన దేశం యొక్క గొప్పతనం. ఎన్ని కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, కానీ మనం అందరం నువ్వు ఎవరైనంటే నేను భారతీయుణ్ణి, నీదే జాతి అని అంటే నాది భారత జాతి అని చెప్పుకుంటాం. ఈ పండగలన్నింటిలోకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిపబ్లిక్ డే అనేది మా స్కూల్ వారికి నిజంగా మా సొంత ఇంటి పండగ లాంటిది. మా పిల్లలతో కలిసి ఇక్కడ ఈ పండగ జరుపుకోవడం, అదేవిధంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ రిపబ్లిక్ డే రోజు పిల్లలు ఆనందంగా ఉంటూ ఆ పిల్లల ద్వారా సాంస్కృతిక కార్యక్రమాలు చేయిస్తూ, అదేవిధంగా ఈరోజైతే మా స్కూల్లో ఒక పెద్ద ఫ్లాగు, అంటే మేము చాలా సంవత్సరాల క్రితం నుంచి ఆ ఫ్లాగ్ని మేము షో చేస్తూ అందరికీ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వంద మీటర్ల దగ్గర దగ్గర ఇది ఇక్కడికి దరిదాపులుగా ఉన్నటువంటి ఆ పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు చూస్తూ, ఓ ఈరోజు ఏదో జరుగుతుంది ఏంటి అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓ మన జెండాని ఇక్కడ ఇంత ఇదిగా ఇక్కడ సెలబ్రేట్ చేసి ఇక్కడ ఫ్లాగ్ రైజ్ చేశారు అని వాళ్ళు తెలుసుకుంటూ రిపబ్లిక్ డే అంటే ఏంటి అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా చెప్తూ ఈ విధంగా చేస్తూ వస్తుంటాం. అయితే రాజ్యాంగ పరిరక్షణ మనకి చాలా ముఖ్యం. ఈ రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు మనం ఆ హక్కులకు భంగం కలగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, పాలకులది. అదేవిధంగా రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మనం కూడా ప్రభుత్వ ఆస్తులకు భంగం కలగకుండా, వాటిల్ని నాశనం చేయకుండా, అదేవిధంగా చెట్లను పెంచుతూ పచ్చదనం, పరిశుభ్రతకి విలువ ఇస్తూ, ఒకరినొకరు గౌరవించుకుంటూ, మతాలకి అతీతంగా అందరి మధ్య సమానత్వాన్ని తీసుకువస్తూ, ప్రతి ఒక్కరూ పేద గొప్ప తేడా లేకుండా అందరూ చదువుకుంటూ వాళ్ళ యొక్క కుటుంబాలు, సమాజం, దేశం బాగుండాలని కోరుకుంటూ ఈ ఉద్యమ స్వాతంత్ర ఉద్యమకారులకి, రాజ్యాంగం రచించినటువంటి రచించినటువంటి మేధావులకి అందరికి కూడా ధన్యవాదాలు తెల తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. Thank you all.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.